జాన్ చార్లెస్ రైల్. ఇతను క్రీస్తు శకం 1816 మే 10న సంపన్న బ్యాంకర్స్ కుటుంబంలో జన్మించాడు. ఈటన్లో విద్యాభ్యాసం చేశాడు. ఆక్స్ఫర్డ్లో ఉన్నత విద్యను అభ్యసించాడు. ఆక్స్ఫర్డ్ తరపున క్రికెట్ క్రీడాకారునిగా ఆడటం కూడా జరిగింది. క్రీస్తు శకం 1838వ సంవత్సరంలో చర్చిలో ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం చదువుతుండగా గొప్ప మేల్కొల్పు ఇతని అంతరంగంలో జరిగింది. అటు తరువాత పాస్టర్గా ఆంగ్లికన్ చర్చిలో అభిషేకం పొందాడు. మతపరమైన ఆచారాలను ఏమాత్రం ఇష్టపడేవాడు కాదు. వాటిని ఖండించేవాడు. ఈయన లివర్పూల్ ఆంగ్లికన్ చర్చ్ యొక్క మొదటి బిషప్ అయ్యాడు. సువార్తలపై వ్యాఖ్యానం 7 సంపుటాలు వ్రాశాడు. ఇంకా అనేకమైనవి వ్రాశాడు. ఆయన వ్రాతల్లో స్పష్టత, లోతైన భావం, ఆత్మీయత కనిపిస్తాయి. ఇవాంజెలికల్స్ను ఎంతో సమర్థించిన వ్యక్తి. పాస్టర్లకు మొట్టమొదటిగా పెన్షన్ ఫండ్ ఏర్పాటు చేశాడు. ఇతను క్రీస్తు శకం 1900 సంవత్సరం జూన్ 10న ప్రభు పిలుపు అందుకొని పరలోక రాజ్యంలో ప్రవేశించాడు.